రిటైర్డ్ సింగరేణి కార్మికులైనటువంటి మెడికల్ అన్ఫిట్ అయి లేదా చనిపోయిన రిటైర్డ్ అయిన కార్మికులందరూ 23, 24 వార్షిక లాభాలకు అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా లాభాల వాటా, అదేవిధంగా దీపావళి బోనస్, ఇవి రెండింటిని కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పటికే పర్మనెంట్ కార్మికులందరికీ కూడా దసరా దీపావళి సందర్భంగా లాభాల వాటాను, దీపావళి బోనస్ను కూడా చెల్లించడం జరిగింది. కనుక ఈ విషయమై సింగరేణి కాలేజ్ చైర్మన్తో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఆయనతో మాట్లాడి 15 రోజులు గడుస్తుంది. వారు వెంటనే చెల్లిస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళకి 15 రోజులు 20 రోజులు గడుస్తున్నప్పటికి కూడా ఎలాంటి తేదీని ప్రకటించలేదు. ఇచ్చేటువంటి విధానం పైన కూడా ఒక స్పష్టత ఇప్పటి వరకు ఇవ్వలే. దీనిపైన ఇవాళ డైరెక్టర్ పాయ్ గారు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారిని ఇవాళ ఇల్లందు గెస్ట్ హౌస్లో ఐఎఫ్టియు, తెలంగాణ గోదావరి బొగ్గని కార్మిక సంఘం కలిసి చర్చించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా ఇది పరిశీలిస్తున్నామని, త్వరలో రిటైర్డ్ కార్మికులందరికీ కూడా మేము వారి అకౌంట్లలో జమ చేస్తామని, ఇది మేము ఖచ్చితంగా చైర్మన్ గారితో కూడా మాట్లాడి త్వరలో మీకు ఒక మంచి నిర్ణయం ప్రకటిస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని రిటైర్డ్ సింగరేణి కార్మికులందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా రిటైర్డ్ అయిన కార్మికుల ఎడల ఒకవైపు ప్రాతినిధ్య సంఘాలు, ఇటు గుర్తింపు సంఘం ఇప్పటి వరకు ఎలాంటి రిప్రజెంటేషన్ చేయలే. అసలు వీళ్ళ దృష్టిలో మరి ఈ రిటైర్డ్ కార్మికులకు మీద వీళ్ళకి ఎలాంటి ప్రేమ ఉందో ఇవాళ అర్థమవుతుంది. ఇది శోచనీయమైనటువంటి విషయం. ఇప్పటి వరకు కూడా పన్నెత్తు మాట ఏ యూనియన్ కూడా మాట్లాడలేదు. దీనిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.